Hi viewers, నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలే. Junior NTR కదా, then junior NTR మామ చెల్లి ఎందుకు చేస్తాడని అనుకున్నా. బట్ ఇంకా క్లారిటీ వల్ల. బట్ హైదరాబాదులో ఈ రియల్ ఎస్టేట్ సంబంధించి క్రాస్ చెక్ చేస్తూ పోతున్నప్పుడు ఎక్కడో నూటికి ఒకళ్ళో ఇద్దరో లేదా మహా అయితే ఒక ఐదుగురు ఆరుగురు మాత్రమే గవర్నమెంట్ జో ల్యాండ్స్ జోలికి పోకుండా ఉండటం, అన్ని అనుమతులు ఉన్నవి అమ్మకాలు చేయడం ఇలా చేస్తున్నారు. అదర్వైజ్ చాలా వరకు కబ్జా చేసి అమ్మటం, లేదా గవర్నమెంట్ ఆక్యుపై చేసేసి అమ్మేసి ఆ తర్వాత గవర్నమెంట్ అధికారులతో సెటిల్మెంట్ చేసుకోవటం. ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఎక్కడ చెరువులు కబ్జా చేసి విల్లాలు, బిల్డింగ్లు, వెంచర్లు, ప్లాట్లు ఇలా. మన హైదరాబాద్లో మన దాన్ని ఏమంటారు, గోల్కొండ వెళ్ళే దారిలో ఉంటుందండి, దాని పేరు మర్చిపోయాను, లా పేరు మీద వచ్చింది. సో ఆ ఏరియాలో ఉండే ఆ కుర్రాడు, then అతను వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఈ జూబ్లీహిల్స్ పరిధిలోకి వచ్చి ఒక చోట ఆడుకుంటూ ఉంటారు. ఆ J R C convention centre near by, ఓకేనా. అక్కడ ఆడుకుంటున్నటువంటి మూమెంట్లో రీసెంట్గా చూస్తే పెద్ద పెద్ద ఫెన్సింగ్లు వేశారు. ఫెన్సింగ్లు వేసేసి ఇది నిర్మాణం స్టార్ట్ చేశారు. అది అనుమానం వచ్చింది, ఇన్నాళ్ళు ఈ భూమిలో మేమంతా ఆడుకుంటూ ఉన్నాం, in case if it is private land ఎవరో ఒకళ్ళు వచ్చి అబ్జెక్షన్ చెప్పాలి, బోర్డులు పెట్టాలి, అటువంటివి ఏమీ లేవు. ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చి బోర్డులు పాతటం కాదు, ఏకంగా ఫెన్సింగ్ వేసి చిన్న చిన్న నిర్మాణాలు చేపడుతున్నారు. ఏదో తేడా కొడుతుంది అని చెప్పేసి ఆ కుర్రోడు ఏం చేశాడు, ఇమీడియట్గా ఒక హైడ్రాకి సంబంధించి బేసిక్ ఐడియా ఉంది. నేను అదే చెప్తాను, మీ పిల్లలకి బేసిక్ జనరల్ నాలెడ్జ్ ఉండేలా చూసుకోండి, మన చుట్టుపక్కల ఏం జరుగుతుంటే వాళ్ళ క్లారిటీ ఉండేలా చూసుకోండి. ఇక ఆ పిల్లడికి అర్థమైంది ఏదో తేడా కొడుతుంది. దాన్ని ఇక హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి లేఖ రాశాడు. ఇక హైడ్రా వాళ్ళు వచ్చారు, చెక్ చేశారు. ఎందుకంటే ఖరీదైన స్థలం కదా జూబ్లీహిల్స్ ఏరియాలో, అండ్ ఏకంగా ముప్పై తొమ్మిది ఎకరాలు, అంత పెద్ద స్థలం, ఎకరం వంద కోట్ల పై చిలుకు, ఇటువంటి భూమి అన్నప్పుడు మూడు వేల తొమ్మిది వందల కోట్లు. ఇదేనా అంటే ఇది కూడా కాదు, హఫీజ్పేట దగ్గర, రాయదుర్గం దగ్గర ఇలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా దాని తర్వాత మాట్లాడు. ఇప్పుడు నార్నే శ్రీనివాసరావు సంబంధించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి నార్నే ఎస్టేట్స్ అని చెప్పేసి, నార్నే రహదారి అని చెప్పేసి ఈ పేరు మీద చాలా ఉన్నాయి. అందులో వీళ్ళ బంధువులు వీళ్ళ మన తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు పోలీసులు వచ్చారు కదా, చెక్ చేస్తున్న మూమెంట్లో అప్పుడు తెలిసింది ఏంటంటే, సారీ లా హైదరాబాద్లో వచ్చారు, చెక్ చేశారు కదా, తెలిసింది ఏంటంటే అది గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేయటమే కాకుండా ఫెన్సింగ్ వేసేసి ప్లాట్లుగా డివైడ్ చేసి అమ్మడానికి రెడీ అయిపోయారు. నార్నే శ్రీనివాస టీం ఇంకా దీని మీద ఓపెన్ అవ్వాల. బట్ హైదరాబాద్లో అయితే మొత్తం కూల్చి అవతల పడేశారు, అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి చెప్పేసి వెళ్ళిపోయారు. ఎలా ఏంటి అంటే ఒక పిల్లోడి యొక్క చిన్న లెటర్ వల్ల.
మీలో ఎవరైనా కానీ హైదరాబాద్లో ఫ్లాట్ అపార్ట్మెంట్లో కొంటున్నా, ప్లాట్ వెంచర్లో కొంటున్నా, ఒకటికి రెండు సార్లు పది సార్లు క్రాస్ చెక్ చేసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని రిజిస్టర్ ఆఫీస్లో కనుక్కొని బయట మహా అయితే ఒక వెయ్యి రెండు వేలు పదివేలు అవుతాయి ఈ ఒపీనియన్లు తెలుసుకోవడం కనుక్కోవటానికి. అదే గుడ్డిలో మెల్లగానో లేదన్నప్పుడు ఏదైతే అదేంది అని చెప్పేసి తక్కువ రేటుకు వస్తున్నా మీరు కనుక కక్కుర్తి పడి కొన్నారు అంటే హైదరాబాద్ వచ్చి కూలుస్తున్నప్పుడు మీ గుండెలు జరగడం తప్ప వేరేదైతే ఉండదు. ఇప్పుడు ఏం నిర్మాణాలంటే వెంచర్లు కావచ్చు, లేదన్నప్పుడు విల్లాలు కావచ్చు, పెద్ద పెద్ద కట్టకుండానే బేసిక్లోనే కూల్చేశారు. ఈ విషయంలో మాత్రం ఆ పిల్లోడు ఎవరైతే ఉన్నారో క్రికెట్ ఆడుకునే పిల్లోడు, అతని హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. ఆ పిల్లోడు చూసి మీరు చాలామంది చాలా వరకు నేర్చుకోవాలి. ఏమని, అది గవర్నమెంట్దా ప్రైవేటుదా అన్నప్పుడు ఎన్నాళ్ళు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అంటే మీరు కనుక ఆలోచించగలిగితే చాలు, దానికి ఆన్సర్ దొరికేసింది.